ఎస్, సంగీత గారు ఎలా ఉన్నారు? చాలా రోజులైంది చూసి.
మేడం గోల్డ్ కొనుక్కున్నాను madam. Madam
Oh my God, such a lovely ornaments అండి అసలు.
100 CR ఎవరైనా విన్నారో లేదో నాకు తెలియదు. I have 2 software companies. I have. ఎట్లంటే నాకు మొన్న క్లయింట్ ఒక అతను ఫోన్ చేసి, మేడం సైబర్ సెక్యూరిటీ ప్రాజెక్ట్ ఉంది, 100 CR అది మీరు హ్యాండిల్ చేయగలిగితే మీకు ఇస్తాం. <laughs> అస్సలు అమేజింగ్ అండి.
రీసెంట్గా ఒకళ్ళు 10 lakhs డ్యూటీలో మిస్ చేసుకున్నారు. ఆ బ్యాగ్ నాకు దొరికింది. సో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసాను.
ఓకే, ఇచ్చేసారు. వెరీ
వాళ్ళు గిఫ్ట్గా 10,000 ఇచ్చారు.
EFT చేపించా, నాకెందుకు డబ్బులు రావు, నాకెందుకు డబ్బులు రావు అని. అంటే ఆ రాత్రి 10 o'clockకి ఒక క్లయింట్ ఇవ్వాల్సింది, మ్యామ్ మీకు 10 lakh balance ఉంది కదా, ఇప్పుడు 150 వేస్తున్నాను అని అంటే, ఓ my God మీరు టైం పడుతుంది కదా అని.
చేశాడు.
అసలు మా పాప అయితే అసలు షాక్.
బ్యూటిఫుల్.
ప్రాబ్లం వస్తే అది నేను చెప్పిన నిమ్మకాయ పెట్టుకుని వాళ్ళ ఫ్యామిలీకి. ఇప్పుడు ఉండట్లే ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు, అంత బాగుంది.
కదా మీరు అంత కోఆపరేటివ్ కాంపోనెంట్ వాళ్ళిద్దరి మధ్య. కృష్ణ గారు, రామకృష్ణ గారు, my beautiful lovely son.
Mummy
<laughs>
నా
చెప్పండి.
క్లాస్ అద్భుతం అమ్మా. బ్రీతింగ్, 7 బ్రీతింగ్, 7 బ్రీతింగ్. ఎంత డెత్ వచ్చినా కానీ, ఎంత ఛాలెంజ్ వచ్చినా కానీ సూపర్.
తీసేస్తుంది.
భూమాత అసలు ఆ సబ్జెక్ట్ ఏందో, భూమాత, ఫైర్ ఎలిమెంట్, క్లాస్, రానన్న రిలేషన్షిప్ కూడా సూపర్, అద్భుతం. రెండోది నిన్ననే 1.5 lakh amount వచ్చేసింది
Look at that.
Account, రాననేది వచ్చేసింది. రీసెంట్గా ఒకళ్ళు 10 lakhs డ్యూటీలో మిస్ చేసుకున్నారు. ఆ బ్యాగ్ నాకు దొరికింది. సో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసాను.
ఓకే, ఇచ్చేసారు. వెరీ
వాళ్ళ ఇచ్చేసాను.
సూపర్.
ఇచ్చేసాను.
ఎస్, చెప్పండి.
వాళ్ళు గిఫ్ట్గా 10,000 ఇచ్చారు. వద్దు నాకు సరే అన్నాను. ఆయన అది ఇంకా ఉండే చాలా రిజల్ట్స్ ఉండే. అయితే ఏంటంటే బిగ్ రిజల్ట్స్ చెప్పాలి. నా టార్గెట్ అంతా కూడా 100 crores, 100 kgs gold
Why not? అంతే. మన మన మన
ఉంది.
ఉందంటే మీ సోల్ కోరిక, అది ఈజీ. మీరు ఎంత అలౌ చేస్తే లైఫ్ ని అంత ఈజీగా వచ్చి స్టిక్ అవుతుంది, మెరకల్లాగా.
ఈజీ. 100 speed, 120 speed train వెళ్ళేది ఎక్కడైనా ఆగుతుందా మేడం? ఆగదు, వెళ్ళదు. నేను గాడ్, నాకు అర్జెంట్ ఆగాలన్నాను. వాడెవడు చైన్ లాగేసాడు, బండి ఆగింది, ఎక్కాను, వెళ్ళిపోయాను.
సూపర్. ఏది అనుకుంటే అది, ఏది అనుకుంటే అది. ఇందాక వర్షం వస్తుంటే నాకు బాగా తలుచుకుంటే నాకు ముందు ఒక 2 minutes ఆగమా ప్లీజ్, ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కరువు అన్నారు. అయిపోయిందండి, వచ్చేసా ఇంటికి. లేదు వర్షం లేదు అసలు. ఇంకోటి మ్యామ్, వీడు ఇప్పుడు బాగా గొడవ చేస్తున్నాడు. చేస్తుంటే నేను అమ్మ క్లాస్ వినాలి కొనుక్కోరని ఇప్పుడు ఏమంటే దయచేసి బంగారం కొనుక్కొని హీల్ చేసుకొని అంతే జస్ట్.
ఎప్పుడు చేసి ఓపెన్ పని చేయండి. నువ్వు చక్కగా మాట వింటున్నావు నాన్న, చక్కగా చేస్తున్నావు బంగారం అని, అంతే. వాడు అలాగే ఉంటాడు.
అలాగే.
Congratulations.
Congratulations, sir.
Congratulations.
Thank you very much. Amazing, amazing. Ramakrishna garu, amazing. Real powerful soul on this planet. Yes.
I love you, I love you, I love you lots.
Look at that. I love you.
ఎందుకంటే అంటే చాలా వరకు రిజల్ట్స్ చెప్తున్నారు, 1,50,000, నోవే 100 CR ఎవరైనా విన్నారో లేదో నాకు తెలియదు. I have 2 software companies. I have.
చెప్పండి.
అయితే నాకు 2 years నుంచి కొంచెం బిజినెస్ డల్ అయింది. అప్పుడు నేను లాస్ట్ టైం అంట అనుకున్నా, ఒక 100 CR project ఏదైనా వస్తే బాగుండేదిగా, అంటే మొత్తం జీరోలో ఉన్నప్పుడు నేను అట్లా అనుకునేదాన్ని. అయితే Last అయితే నాకు పిక్చర్స్ వేసుకోవడం చాలా ఇష్టం మ్యామ్.
Right, right.
నేను ఏదైనా మిమ్మల్ని చూసి కూడా డ్రా చేస్తూ ఉంటా, అది నాకు ఇష్టం.
అలా
అయితే లాస్ట్ టైం అంటే పాత క్లయింట్, అంటే నేను జీరో బ్యాలెన్స్ అని చెప్పను, అంటే శూన్యానికి కూడా లాట్ ఆఫ్ ఎనర్జీ ఉంది I know, ఎందుకనంటే దాంట్లోనే అన్ని వస్తాయి కదా. సరే నేను సైలెంట్ ఉన్నాను.
I know.
అంటే నా సోల్ అయితే మీకు ఎప్పుడు కనెక్ట్ అవుతూనే ఉంటుంది. యూట్యూబ్ ఎట్లా ఓపెన్ చేయగానే ఎట్లా ఏంటి అందరు ఎట్లాగే చెప్తారు కదా, లైట్ అట్లా. నేను ఫస్ట్ అంతా మీకు కనెక్ట్ అవ్వలేదు. మొన్నను సరే ఓపెన్ అప్పుడప్పుడు చేస్తుంటా, మీరు చెప్తుంటారు కదా. ఒక 10 years ఒక ఫ్రెండ్తో నేను మాట్లాడలేదు. ఒకసారి ట్రై చేద్దాం మేడం చెప్పింది కదా అని నేను ఓపెన్ కంటిన్యూగా వాకింగ్ చేసుకుంటూ 108 times అని ఒకసారి వస్తే బాగుండేది కదా అమ్మాయి అనుకున్నా. ఆ ఈవినింగ్ కాల్ చేసి నీకోసం ఎంత వెతికాను నేను, 10 years నుంచి వెతుకుతున్నా నేను.
కదా.
అసలు ఆ రోజు అయితే ఇంకా అసలు నేను షాక్ మేము. తర్వాత ఓకే 100% ఇక మేడం క్లాస్కి అయితే జాయిన్ అవ్వాలని డిసైడ్ అయ్యి జయ.
Lovely.
ఎట్లంటే నాకు మొన్న క్లయింట్ ఒక అతను ఫోన్ చేసి, మేడం సైబర్ సెక్యూరిటీ ప్రాజెక్ట్ ఉంది, 100 CR అది మీరు హ్యాండిల్ చేయగలిగితే మీకు ఇస్తాం.
అస్సలు అమేజింగ్ అండి. నేను అస్సలు అప్పుడు నేను బాగున్నప్పుడు వీళ్ళకి ఎన్నిసార్లు అడిగితే రాలేదు. అవునా అని అంటే వాళ్ళే మీకు రేపు ఆఫీస్కి వచ్చి ఇస్తాం మ్యామ్ అని అంటే నేను చెప్పా, నాకు కొంచెం టైం ఇవ్వండి ఒక 3-4 మంత్స్, ఎందుకంటే మళ్ళీ ఎంప్లాయీస్ నేను అంతా చూసుకోవాలి కదా అని.
No, handle that.
అంటే తర్వాత నేను జూబ్లీ హిల్స్ ఎక్కువ వర్క్ ఉండి వెళ్తుంటా, హైదరాబాద్ మాది.
Mm.
అక్కడ ఒక బ్యూటిఫుల్ హౌస్ మ్యామ్, ఒక 4 ఎకరాస్ లో ఉంటది అది.
Okay.
నాకు ఆ గార్డెన్ అంటే చాలా ఇష్టం. అది వెళ్ళి చూసిన సరళ నేను డ్రాయింగ్ వేస్తుంటా.
Mm.
అట్లా 3 years అయిపోయింది.
Mm.
అయిపోతే అదే క్లయింట్ వచ్చి అది 25 CR అంట, వాళ్ళు యూఎస్ వెళ్ళిపోతున్నారు. మ్యామ్ మీకు ఏమైనా కావాలంటే ఒక హౌస్ చెప్తాను. ఏ హౌస్ అని అంటే Jubilee Hills road number 36 first నుంచి సెకండ్ లైన్. నాకు అస్సలు షాక్. అంటే అక్కడ గార్డెన్ ఉంటది, రోజెస్ ఉంటాయి, ఈ ఫ్లవర్స్ ఉంటాయి. ఏ మ్యామ్ అదే మీకు తెలుసా? నేను అస్సలు కంటి నుండి వాటర్, ఏం జరుగుతుంది అబ్బా నా లైఫ్ లో అంటే నేచర్కి నేను ఎంత ఓపెన్ అయ్యి ఉన్నానో నాకు చాలా అర్థమైంది. అంటే అమేజింగ్ మ్యామ్, మీరంటే అమేజింగ్ అని వర్డ్ కూడా నాకు చాలా చిన్నది. అసలు Vardhani మ్యామ్ అంటేనే ఇంకేం నెక్స్ట్ ఏముందో నాకు తెలియదు కూడా.
Oh my God. Brilliant, beautiful.
<laughs> ఇంకొకటి పాప అంటే బీటెక్ చదువుతుంది మ్యామ్. పాప మొన్న సడన్ గా వాళ్ళ కాలేజ్ వాళ్ళు కాల్ చేసి 1 lakh fee ఇప్పుడు బ్యాలెన్స్ ఉంది కట్టేయండి. ఇదేంటి నా బ్యాలెన్స్ అంతా ఆఫీస్కి ఖర్చు పెట్టే 1 lakh ఎన్ని డేస్ అంటే 2 days అన్నారు. సరే ఓకే 2 days లో నాకు అడ్జస్ట్ అవుద్దని తెలుసు.
Ah,
నేను పాప ఒకసారి టెన్షన్ పడింది, మమ్మీ 1 lakh 2 days అని అంటే అప్పుడు ఓపెన్ అప్ కాకుండా అదొకటి చేపించా పాపతోని, EFT చేపించా.
ah.
నాకెందుకు డబ్బులు రావు, నాకెందుకు డబ్బులు రావు అని అంటే ఆ రాత్రి 10 o'clockకి ఒక క్లయింట్ ఇవ్వాల్సింది, మ్యామ్ మీకు 10 lakh balance ఉంది కదా ఇప్పుడు 150 వేస్తున్నాను అని అంటే, ఓ my God మీరు టైం పడుతుంది కదా అని.
మనకి చేశాడు.
అసలు మా పాప అయితే అసలు షాక్, మిమ్మల్ని చూస్తుంది మా పాప, ఓ my darling అని మిమ్మల్ని చూసి అప్పుడప్పుడు నేను చెప్పాను మ్యామ్ చెప్పింది అని. అసలు ఎంత నాలెడ్జ్ ఏంటి మ్యామ్ మీకు, అసలు అసలు ఎంత అమేజింగ్ అంటే మీ వల్ల నేను ఎన్ని నేర్చుకున్నానంటే ఎన్ని పేస్ అంటే నాకు లక్షలు కాదు మ్యామ్, అన్ని సిఆర్స్. మళ్ళీ మీకు ఒకసారి చెప్తాను.
I
Thank you, love you, love you lots ma'am.
lot, lot. మీ పేరు తెలియదు, that's okay, no problem.
Vagdevi ma'am, Vagdevi, Vagdevi.
Vagdevi. అసలు మీ పేరు ముందు పెట్టారా, మిమ్మల్ని చూసి ముందు పెట్టారా? మీ voice, me vibration so high, I can make me beauty కూడా, మీ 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 శరీరం ఎలా ఉంటుందో నాకు అర్థమైంది, అంత బ్యూటిఫుల్ గా.
<laughs>
And your beauty and brilliant రెండు కలిసిన మీరు వాగ్దేవి అని పేరు, అసలు ఏం టైమింగ్.
Thank you. ఎక్కడ ఉన్నవన్నీ మీ వల్ల నాకు బయటకు వచ్చేసాయి. నేచర్ ఎట్లా రమ్మంటది, రా రా కమ్ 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 అంట.
ఈ రోజు ఎంజాయ్ చేయి కొంతసేపు అని.
మీకు ఎంత చెప్పినా మీకు తక్కువేమా, నేను అసలు మిమ్మల్ని వర్ణించలేను అంతే. అంతే. Love you, love you lots ma'am. Thank you, thank you lots.
Congratulations Vagdevi గారికి. అందరూ గట్టిగా
Congratulations Vagdevi madam.
Congratulations.
Very good, very good.
నమస్తే మేడం.
హలో నమస్తే అండి. ఎస్ ఎస్ ఎస్, ఎలా ఉన్నారు? ఎలా
Give me thank you, I love you.
అసలు ఫస్ట్ టైం మన ఇద్దరం చూసుకోవడం?
అవునండి.
లవ్లీ. సో welcome welcome. చెప్పండి, ఎలా ఉంది క్లాస్? ఎలా ఉంది? బాగుందా? అర్థమవుతుందా?
చాలా బాగుంది.
Lovely, thank you.
మా అమ్మాయి శ్రీదేవి వల్ల నేను జాయిన్ అయ్యాను.
Oh lovely.
అయితే నేను అమర్నాథ్ యాత్ర వెళ్ళొచ్చా మీ క్లాస్ వల్ల.
Look at that. నేను అదే అనుకున్నా, నా క్లాస్ లో జాయిన్ అయిన అందరూ ఏదో ఒక వెళ్ళొస్తారు. Very good.
అయితే మా అమ్మాయి చెప్పింది, అసలు టైం లేదు నాకు, నేను కొంచెం కమ్యూనిటీలలో సేవా కార్యక్రమాలు చేస్తుంటా. 62 నా ఏజ్.
ఓ అసలు ఏంటండి మీరు అసలు లాగా ఉన్నారు, అసలు ఏం నమ్మేటట్టు. Energy so high. Yes చెప్పండి.
అయితే అక్కడ మీ ధైర్యంతో మీ క్లాస్ల వల్లనే వెళ్ళగలిగిన నేను.
అందరూ గట్టిగా విజయలక్ష్మి గారికి అమేజింగ్.
విజయలక్ష్మి గారు.
ఎస్, సంగీత గారు ఎలా ఉన్నారు? చాలా రోజులైంది చూసి.
మేడం గోల్డ్ కొనుక్కున్నాను madam. Madam
Oh my God, such a lovely ornaments అండి అసలు. Oh my God, I like it. చాలా బాగుంది. ఉండాల్సిందే లక్ష్మీదేవిలో మెడలో అన్నీ ఉండాలి, ఎందుకు ఉండకూడదు? ఎన్ని ఆభరణాలైనా ఉండాలి. గ్రేట్,
అలా అమేజింగ్ అయితే అసలు అద్భుతంగా ఉంది. నేను ఏది అనుకుంటున్నానో అది మీరు చెప్పేస్తున్నారు. అబండెంట్
మన అందరం మ్యాచ్ అయిపోతాం. కొన్ని రోజులు అవగానే మీ థాట్స్ నా థాట్స్ అన్ని ఒకటే అయిపోతాయి. చాలా రోజుల నుంచి ఉన్నాం కదా క్లాస్ లో అది
ఉన్నాయమ్మా, ఆగట్లేదు అసలు. లో అసలు ఎక్కడ పెట్టాలా మీరు చెప్పినట్టే అవుతుంది నాకు. బ్యాగ్ లో పెట్టి పైన పెట్టుకున్నా మా వారు భయపడుతున్నారు. ఏం కాదండి, మనకు అమ్మ ఉంది కదా అక్కడ, Vardhani అమ్మ మనకు బ్లెస్సింగ్స్ ఇస్తూనే ఉంది, ఏం కాదని చెప్తున్నాను. అసలు చాలా అంటే అసలు పిల్లలు, నా పిల్లల గురించి అనుకున్నాను అప్పుడు ఒకసారి. మా పాపకి గ్రీన్ కార్డు తనకి H1 వచ్చింది, 10 years ఇప్పుడు తను okay, she can stay there.
Excellent.
వాళ్ళ
Green card. Excellent, beautiful.
Problem వస్తే అది నేను చెప్పిన నిమ్మకాయ పెట్టుకుని వాళ్ళ ఫ్యామిలీకి. ఇప్పుడు ఉండట్లే ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు. ఎంత బాగుంది.
కదా మీరు ఎంత కోఆపరేటివ్ కాంపోనెంట్ వాళ్ళిద్దరి మధ్య.
<laughs>
అమేజింగ్. మీ వాయిస్ ఒక్కోసారి బ్రేక్ అవుతుంది సంగీత్ గారు, ఇన్ బిట్వీన్ బ్రేక్ అవుతుంది ఎందుకు?
హెల్త్ గా ఎవ్రీథింగ్ ఏది చేసినా మంచిగా అవుతుంది, చక్కగా ఉంది. అసలు ఇంకా రావాల్సి ఉంది, వచ్చేస్తాయి on the way.
అన్ని on the way, they are all on the way. ఇది వచ్చేస్తే అది రా, ఎందుకు రాదు? ఒకదాని తర్వాత ఒకటి అన్ని ఒకసారి ఇస్తే ఓవర్వెల్మ్ అయిపోతారండి.
<laughs>
వన్ బై వన్ డ్రాప్ చేస్తూ ఉంటుంది మన రియాలిటీలో. ఎక్సలెంట్, బ్యూటిఫుల్ సంగీత గారు, you are a beautiful girl on this planet. అందరూ గట్టిగా
నాకు అన్ని రావాలి, మీ క్లాస్ లో ఇప్పుడు నా లైఫ్ లాంగ్ ఉండాలి. అది కదా.
<laughs> వచ్చేసినాయి. Congratulations, you are so powerful, love you so much. తథాస్తు. <laughs> Yes yes yes. Oh my God, అందరూ గట్టిగా. సరస్వతి గారు అమేజింగ్, తను beautiful girl on this planet. అందరు గట్టిగా.
Congratulations.
Madam గారు.
Congratulations. Congratulations.